యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఒక సైకాలజీ డాక్టర్గా మరొక వీడియో మీ ముందుకి నేను తీసుకొస్తున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి దేవుడు తెలియపరిచిన విషయం ఏంటంటే, స్త్రీలను పురుషులను చేపలుగా భావించిన సైకో మనుషులు, స్త్రీలను పురుషులను చేపలుగా భావించిన సైకో మనుషులండి. ఒక సైకాలజీ డాక్టర్గా నేను పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఈ వీడియో ప్రపంచానికి నేను తెలియపరుస్తున్నాను. ఈ వీడియో వినే ముందు మరి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని పేరిట మీకు మనవి చేస్తున్నాను. దీనికి ఒక చిన్న నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. వీళ్ళు ఎందుకు ఒక స్త్రీనే కానీ ఒక పురుషునే కానీ ఎందుకు వీళ్ళు ఇలాగ నరుకుతున్నారు, చేపలు ముక్కలు నరికినట్లు ఎందుకు నరుకుతున్నారంటే దీనికి రెండు ఉదాహరణలు ఉన్నాయండి. ఒకటి, వీడు చేసే పనికి సబ్స్క్రైబ్ పెరగాలని. రెండోది, వీడు చేసే పనికి మరి వీడిలో వీడు గర్వం పెంచుకోవాలనే ఉన్నదండి. ఎందుకంటే ఏది పట్టించుకోదు కాబట్టి వీడికి ఎక్కడ నుండి ధైర్యం వచ్చింది? ప్రభుత్వమే ధైర్యం ఇచ్చింది వీడికి. ఎవరిచ్చారు? ప్రభుత్వం ధైర్యం ఇచ్చిందండి. ఎందుకు ప్రభుత్వం ధైర్యం ఇచ్చింది ఇలా చేయమని? ఎందుకంటే వీడు ఏం చేస్తాడు? వీడు ఒక సైకో, వీడు ఒక సైకో అండి. వీడు బాగా చేపలు నరికి చేపలను ముక్కలు కొట్టే అలాంటి అలవాటు ఉంటుంది వీడికి. ఈ అలవాటులో ఏం చేశాడంటే, ఒక మనిషిని కానీ ఒక స్త్రీని కానీ ఒక పురుషుని కానీ వీడు ఏం చేస్తున్నాడంటే సేమ్ చేపల రకం నరుకుతున్నాడు. మొన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఒక మనిషినట 100 ముక్కలట నరికిందట. అసలు ఏంటండి అసలు ఇది? ఒక మనిషిని ఒక మూర్ఖుడి కోసము, ఒక ప్రియుడు అనే ఒక వ్యక్తి కోసము ఒక స్త్రీ అట వీటిని యూట్యూబ్లో చూశాను. ఈ యూట్యూబ్లో చూస్తే నాకు ఎంత భయం, ఎలాంటి కోపం వచ్చింది తెలుసా? 100 ముక్కలు నరకడం ఏంటంటే, అంటే వీళ్ళు సైకో, వీళ్ళు సైకో స్త్రీలు అనమాట. వీళ్ళంతా వీళ్ళు సైకో స్త్రీలు, సైకో పురుషులు. వీళ్ళు ఎందుకు చెప్తున్నా సైకో మనుషులు నేను ఎందుకు పెట్టాను? వీళ్ళు సైకో స్త్రీలు, సైకో పురుషులు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు బాగా వీళ్ళు ఒకే అటాచ్మెంట్ ఎందుకు ఉంటుందంటే వీళ్ళకి సబ్స్క్రైబ్ పెరగాలనే ఈ ఆలోచన. సబ్స్క్రైబ్ పెరగాలి, ఎక్కువ మంది మాట్లాడాలి, TV9 వాళ్ళు మాట్లాడాలి, ఎన్టీ వాళ్ళు మాట్లాడాలి, చాలా ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, ఈ ఛానల్ వాళ్ళందరూ కూడా వీటిని పొగడాలి. ఎవరిని? ఈ కత్తిలతో నరుకుంటాడు చూడండి, చేప రకము. ఒక స్త్రీని కానీ ఒక పురుషుడిని ఎలాగైతే వీళ్ళు కత్తి పట్టుకొని చేప ముక్కలు రకం నరుకుంటారు, వాళ్ళు పొగడాలి కదా. వాళ్ళు పొగిడితే అప్పుడు వీడికి సబ్స్క్రైబ్ పెరిగితే అప్పుడు యూట్యూబ్ వాడు డబ్బులు ఇస్తాడు. ఇదేనండి జరుగుతుంది. అర్థమవుతుందా? నేను పరిశుద్ధాత్మ జ్ఞానంతో చెప్తున్నాను ఒక సైకాలజీ డాక్టర్గా. ఎందుకు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాడంటే ఇలాంటివి జరగడానికే.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే వీడు నరుకుతాడు. ఎంతమంది నరకట్లేదండి ముక్కు ముక్కలు. వీళ్ళు నరికిన తర్వాత అన్ని ఛానల్ వాళ్ళకి వీడు ఇన్ఫర్మేషన్ పంపించేస్తాడు. వీడు పంపిస్తాడా లేకపోతే వీళ్ళు ఫ్రెండ్స్ పంపిస్తారా తరచు విషయం. వీళ్ళు పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అన్ని ఛానల్ వాళ్ళు ఏం చేస్తారు, వీటిని గొప్పగా పొగుడుతారా లేకపోతే వీటిని తిడతారా తరచు విషయం. వీడికి సబ్స్క్రైబ్ పెరిగిపోద్ది అనమాట. ఎంతమంది, కోటి మంది లైక్ చేస్తే యూట్యూబ్ వాడు డబ్బులు ఇచ్చేస్తాడు. ఇదేనండి యూట్యూబ్ ఛానల్ దేనికోసం వాడుతున్నారంటే ఈ అత్యాచారాలు, మానభంగాలు నరుక్కోవడం, తను పొడుచుకోవడం దానికి వాడుతున్నారు యూట్యూబ్ ఛానల్. దేవుని ప్రేమ కోసం వాడట్లే, దేవుని సువార్త కోసం వాడట్లే. వీళ్ళు పనికి మాలిన దరిద్రం పెడుతున్నారు యూట్యూబ్ ఛానల్లో, పనికి మాలిన దరిద్రం. వీళ్ళు ఈ దరిద్రం వీడియోలు తీస్తున్నారు. ఇప్పుడు వీడియోలు ఇంటికొక వీడియో అయిపోయింది. ఇప్పుడు ఈ వీళ్ళు వీడియోలు తీసి యూట్యూబ్లో పెడుతుంటే సబ్స్క్రైబ్ పెరుగుతుంది కదా, మరి యూట్యూబ్ డబ్బులు ఇవ్వాలి కదా. ఈ చేత ఎంతమంది ప్రాణాలు పోతే వీళ్ళకేమి, ప్రాణాలు పోతే వీళ్ళకేమి? వీళ్ళు చేసిన దరిద్రానికి, వీళ్ళు చేస్తున్న దరిద్రానికి ఈ సమాజంలో అలాగే జరుగుతుంది. అంటే వీడు యూట్యూబ్ ఛానల్ పెరగాలి కదా, సబ్స్క్రైబ్ పెరగాలి కదా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకు చెప్తున్నానంటే, నేను మొన్నటి కాలంలో నేను చాలాసార్లు అబ్జర్వేషన్ చేస్తాను యూట్యూబ్ ఛానల్. అసలు యూట్యూబ్ ఛానల్ దేనికోసం పెట్టారు అతను, ఇది యూట్యూబ్ ఛానల్ దేనికి వీళ్ళు పెట్టారంటే, ఇప్పుడు ఒక్కొక్క ఇంటికి వీడియో అయిపోయింది, ఒక్కొక్క ఇంటికి వీడియోలు పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బూత్ ఫిలిమ్స్ పెడుతున్నారు, బూత్ ఫిలిమ్స్ పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బూత్ ఫిలిమ్స్ పెడితే ప్రభుత్వం పట్టించుకోదు అంతే. బూత్ ఫిలిమ్స్ పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టి ఆ వీడియో యూట్యూబ్లో పెడుతున్నారు. యూట్యూబ్లో పెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కామందులు, సొల్లు కారించుకున్న కామందులు ఉంటారు కదా. ఆ వీడియో బట్టి వీళ్ళు సబ్స్క్రైబ్ ఎక్కువ పెరిగించుకొని లైకులు కొట్టుకుంటూ పెడితే కోటి రూపాయలు, కోటి లైకులు అయిన అనుకో మరి డబ్బులు వస్తాయి కదా. చూసారా ఎంత దరిద్రమైన సమాజం అయిపోయిందంటే, దొంగ ప్రభుత్వం అయిపోయింది అంతే. నేను చెప్తున్నాను కదా. కాబట్టి ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నానంటే, వీళ్ళ పేరు ఏంటట, స్త్రీలను పురుషులను చేపలుగా భావిస్తున్న సైకో మనుషులు. సైకో మనుషులు. ఈ సైకో మనుషుల్లోనే స్త్రీలు ఉండొచ్చు, పురుషులు ఉండొచ్చండి. వాళ్ళు అలాగా వాళ్ళు రిటర్న్లో వస్తే వీళ్ళు రిటర్న్లో ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా సుమా. అందుకే వీళ్ళు చేపల్లాగా ఊహించుకుంటారండి. ఒక స్త్రీని ఒక పురుషుడు మృగంలాగా ఊహించుకుంటాడు. కొంతమంది స్త్రీలు మనుషులను చేపల్లాగా ఊహించుకుంటారు. వీడికి ఎన్ని ముక్కలు కొడితే నరికితే బాగుంటుంది, వీడికి తలకాయ నరికితే ఎంత బాగుంటుంది, వీడి తలకాయ నరికేసి ఆ తలకాయ ఎన్ని ముక్కలు చేస్తే బాగుంటుంది, సబ్స్క్రైబ్ ఎంత వస్తే బాగుంటుంది, యూట్యూబ్ వాడు ఎంత డబ్బులు ఇస్తాడు, యూట్యూబ్ వాడు ఎన్ని డబ్బులు ఇస్తే బాగుంటుంది. ఈ ఎదవ ఆలోచన, పనికి మన దరిద్రమైన ఆలోచన పట్టుకున్న వీడికి.
యూట్యూబ్ డబ్బులు ఎంత ఎత్తు బాగుంటుంది. ఒక కాళ్ళు జబ్బు నరికితే ఎన్ని డబ్బులు ఇస్తాడు, కాళ్ళు జబ్బు నరికితే ఎంత సబ్స్క్రైబ్ పెరుగుతుంది, లేకపోతే ఒక మనిషిని మొండి తల నరికేసి నిన్ను ఊరంతా తిప్పితే ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తారు, ఎంతమంది లైక్ చేస్తారు. ఇదేనండి యూట్యూబ్ ఛానల్. ఇదే యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్ ఛానల్ పరమ దరిద్రం అయిపోయింది అసలు. చెప్తున్నాను కదా, యూట్యూబ్ ఛానలే కానీ, ఫేస్బుక్కే కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామే కానీ ప్రతి ఒక్కటి పరమ దరిద్రం. చూసారా? ఇది దేవుడి కోసం వాడు. దేవుడు ఒకరోజు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, అంతం చేసి పడేస్తాడు యూట్యూబ్ ఛానల్ని. చెప్తున్నాను కదా. ఎందుకని చెప్తున్నానంటే యూట్యూబ్ ఛానల్ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి దేవుని పరిచర్య కొరకు ఉపయోగపడుతుంది, రెండోది పనికిమాలిన దరిద్రం కొరకు ఉపయోగపడుతుంది. రెండు తప్పేం కాదు. యూట్యూబ్ ఛానల్ దేవుని పరిచర్య కొరకు ఉపయోగపడుతుంది. కానీ యూట్యూబ్ ఛానల్లో కొంచెం మాత్రమే సేవ పరిచర్య జరుగుతుందండి. ఎక్కువ శాతము భయంకరమైన బూత్ సినిమాలు, భయంకరమైన బూత్ ఫిలిమ్స్, భయంకరమైన దరిద్రము. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క వీడియో పెట్టుకుంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు అదే కాదు, ఫ్యామిలీ మొత్తము లంచ్ కొంపరకం తయారైంది. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం లంచ్ కొంపరకం తయారైంది. ఈ లంచ్ కొంప అంతా తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతారు. ఆ యూట్యూబ్లో పెట్టిన తర్వాత వాడు సబ్స్క్రైబ్ చూస్తే డబ్బులు ఇస్తాడు. ఇదే కష్టపడితే కదా, కష్టపడితే కదా తెలుస్తుంది కష్టం విలువ. పనికిమాలిన దరిద్రం తయారైంది, మామూలు దరిద్రం. అందుకే వీళ్ళు ఏం పేరు పెట్టాను చూసారా? దేవుడిచ్చిన జ్ఞానం అండి, నా సొంత జ్ఞానం, నా సొంత ఆలోచన కాదు సుమా. ఎందుకు పెట్టానంటే మనుషులను చేపలుగా భావిస్తున్న సైకో స్త్రీలు పురుషులు, అంటే సైకో మనుషులని కూడా అనొచ్చు. వీళ్ళు ఏంటంటే మనుషులను సైకోలాగా మనుషులను చేపల్లాగా భావిస్తారండి. వాళ్ళు మనిషిని భావించరు. వీళ్ళు సైకో. వీళ్ళు ఈ మైండ్ అంతా కూడా దొబ్బుతుంది, మైండ్ అంతా కూడా దొబ్బింది వీళ్ళది. వీళ్ళ మైండ్ మట్టి బుర్ర, ఆలోచన ఉండదు. ఒక తల్లి అని ఆలోచించరు, ఒక పిల్లమని ఆలోచించరు, ఒక కూతురని ఆలోచించరు, ఎవరైనా ఆలోచించరు, ఒక తండ్రిని ఆలోచించరు. వీళ్ళు సైకో మైండ్, సైకో. అందుకే నేను సైకాట్రిస్ట్ డాక్టర్కి ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక రోజున దేవుడితో మాట్లాడాను, ప్రభువా మనిషి ఎందుకు ఇలా మారిపోతున్న కారణం ఏంటంటే, దేవుడు ఏమని బయలుపరిచాడు ఒక దర్శనంలో, ఒక మనిషి సైకోగా మారిపోయి ఉన్నాడు. అంటే సైకోగా మారిపోయాడంటే ఆ క్షణమే మంచిగా ఉంటాడు. అంటే మనిషి మైండ్, బ్రెయిన్ ఒక ఊసరవెల్లి అనుకోండి. ఊసరవెల్లి తెలుసు కదా మీకు. ఆ ఊసరవెల్లి బొమ్మ పెడుతున్నాను ఈ వీడియోకి.
ఆ ఊసరవెల్లి రంగుల రకం మారుతూ ఉంటుంది అనమాట. ఏ చెట్టుకి వెళ్తే ఆ చెట్టులాగా మారిపోతుంది, పచ్చని చెట్టుకి వెళ్తే పచ్చలాగా మారిపోతుంది, రెడ్డ చెట్టుకి వెళ్తే రెడ్ చెట్టులాగా మారిపోతుంది, లేకపోతే ఇంకా ఆకు మీద కూర్చుంటే ఆకులాగా మారిపోతుంది. ఊసరవెల్లి చెప్తున్నాను చూసారా, ఊసరవెల్లి మైండ్ సైకో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అందుకే యూట్యూబ్ ఛానల్ దేవుని పని జరగట్లేదు. యూట్యూబ్ ఛానల్లోన దేవుని పరిచర్య కొంచెమే జరుగుతుందండి. చెప్తున్నాను కదా, ఎక్కువ నేను యూట్యూబ్ ఓపెన్ చేసిన మరుక్షణమే ఎక్కువ దరిద్రం చూసేది ఇదే, ఎక్కువ దరిద్రం కనబడేది ఇదే. అలాగ నేను అలాగా వీడియో తీస్తే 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 ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుంది దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేది అనమాట ఈ దరిద్రం. మళ్ళీ నెక్స్ట్ ఈ దరిద్రం వచ్చేసి మళ్ళీ సగం దూరంకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఏదో ఒక పాట దొరుకుతుంది, దేవుని పాట. ఇదేనండి యూట్యూబ్ ఛానల్. నేను యూట్యూబ్ ఓపెన్ చేసినంటే చాలండి, ఆడు నరుక్కున్నాడు, ఈడు నరికేశాడు, వాడు తన్నేశాడు, ఈడు తోసేశాడు, తర్వాత తినేశాడు, చంపేశాడు. ఈ రైలు కింద పడడము, అది విషం తాగడం, అది వేరొక చాప్టరు, దానికోసం నేను మాట్లాడట్లే. ఈ నరుక్కోవడం ఎక్కడ నేర్చారో అర్థం కావట్లే. ఇది కేవలం ఏంటంటే సినిమాల వల్ల, సినిమాల గ్రాఫిక్స్, ఇది రియల్, ఇది మాత్రము ప్రభుత్వం పట్టించుకోదు. ఎందుకంటే ప్రభుత్వానికి వీళ్ళు కట్టకట్టలు అందిస్తున్నారు కదా ప్రభుత్వానికి, ఇంకా ప్రభుత్వం ఏడ పట్టించుకుంటుంది? ఎవడో సత్య నాకేం పోయింది, రేపొద్దున వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇదే పొజిషన్ అయినప్పుడు అప్పుడు వీళ్ళకే నాకేం పోయింది అంటారు వీళ్ళ ప్రజలు కూడా. చూసారా ప్రియమైన ప్రజలారా, ఈ కత్తి నరికే, ఎందుకంటే నేను చెప్తున్నాను ఏంటంటే వీళ్ళని చేపలుగా భావించి ఏం చేస్తున్నారంటే తుండు తుండులుగా నరకడము, కాళ్ళు చేతులు ఒక దగ్గర జతపరచడము, మొండు నరికి ఒక దగ్గర తీసుకెళ్లడము, తర్వాత ఈ ముక్కలన్నీ సరిపోయి బకెట్లో వేయడము. చికెను చేప అనొచ్చు, చికెన్ కూడా అనొచ్చు. దీన్ని బట్టి అర్థాలు చెప్పుకోవచ్చండి. మనుషులను చేపలుగాను చికెన్లుగాను జంతువులుగాను పోలుస్తున్న సైకో మనుషులు వీళ్ళు కూడా సైకోలాగా ఉన్నారు. ఈ స్త్రీలు పురుషులు ఏది పట్టించుకోదు కదా. వీళ్ళకి ఏంటంటే సస్రే పెరగాలి. ఒక మనిషిని ఎన్ని ముక్కలు చేస్తే ఎంతమంది చూస్తారు, ఒక మనిషిని ఒక స్త్రీని ఎన్ని ముక్కలు నరికితే ఎంతమంది చూస్తారు, ఎన్ని డబ్బులు వస్తాయి. ఇదేనండి యూట్యూబ్ ఛానల్. మరి అదే కదా నేను చూస్తున్నాను, ప్రతి వీడియో చూస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా ఈ ఛానల్ ప్రతి ఒక్క ఛానల్ ఏం చేస్తుంది, వీళ్ళు గొప్పగా పొగడం లేదు, అన్ని ఛానళ్ళకి ఇన్ఫర్మేషన్ పంపించేస్తుంది ఆ ఛానల్. TV9 అనుకోండి, వాడు ఒక పదానికి 100 పదాలు చెప్తాడు, ఒక పదానికి 100 పదాలు చెప్తాడు. అందులో కొన్ని అబద్ధం ఉంటాయి, కొన్ని నిజం ఉంటాయి.
వాడు చనిపోయాడు, యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాడు అన్నప్పుడు ఈ TV9 anchor వాళ్ళు ఏం చెప్తారంటే, వాడు చనిపోలేదు, చంపడానికి సిద్ధమయ్యాడు అంటారు వీళ్ళు. ఇదే ఛానల్ వాళ్ళ మంచి గొప్పతనం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి ప్రజలారా, మీరు చాలా జాగ్రత్తగా బ్రతకాలి. నేను ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్గా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా మీరు బ్రతకడం నేర్చుకోండి. ఎందుకంటే ఈ మనుషులు ఇప్పుడున్న మనుషుల్లోన అందరూ చాలామంది మనుషుల్లోన సైకోలాగా మారిపోయారు చెప్తున్నాను. కాబట్టి మీరు ఎవరి దగ్గర ఏ రకంగా ప్రవర్తించాలో మంచిగా ప్రవర్తించడం నేర్చుకోండి. ఎందుకంటే నేను చాలాసార్లు యూట్యూబ్లో చూసినప్పుడు 200 రూపాయల కోసం చంపేయడము, దోశ కోసం దోశ తెలుసు కదా, దోశ కోసం చంపేశాడట. చికెను కొద్ది లెగ్ పీసులు వేయలేదని చంపేశాడట. ఏంటండి ఇది? చంపడం ఎంత అంత తేలికైపోయింది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, అందుకోసం చెప్తున్నాను కదా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి మనుషులారా, మీరు చాలా జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకోండి. మీరు చాలా జాగ్రత్తగా బతికినట్లయితే మీరు కంపల్సరిగా 50 సంవత్సరాల దేవుని ఉగ్రత రాబోతుంది. 50 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాల తర్వాత దేవుని ఉగ్రత రాబోతుంది. కనుక మీరు జాగ్రత్తగా బ్రతుకుతారని నేను అనుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా బ్రతికితే మీరు కనీసం ఒక 30 సంవత్సరాలైనా బతుకుతారు ఈ ఏజ్ని బట్టి. ఇప్పుడు ఒక ఎవరిదో ఏజ్ ఉన్నదండి, ఒక 30 సంవత్సరాల ఏజ్ ఉంది ఒక పురుషుడికి ఒక స్త్రీకి అనుకోండి. వీళ్ళు జాగ్రత్తగా బ్రతికి మనుషుల దగ్గర ఎలాగ ప్రవర్తించాలి, మనుషుల దగ్గర ఎలాగ నటించాలి, ఆ నటన నేర్చుకుంటే చాలు, వాళ్ళ నుండి తప్పించుకోవచ్చు. ఆ నటన నేర్చుకుంటే చాలు, తప్పించుకోవచ్చు. అలాగ తప్పించుకుంటే 30 సంవత్సరాలు జాగ్రత్త అంటే 60 సంవత్సరాలు ఈజీగా బతుకుతాడు ఆ వ్యక్తి. నటన నేర్చుకోవాలి తప్పదు, ఎందుకంటే మీ ప్రాణం పోవడం ఖాయము. మంచోళ్ళ దగ్గర కూడితే మంచి బుద్ధులే వస్తాయి, చెడ్డోళ్ళ దగ్గర కూడితే చెడ్డ బుద్ధులే వస్తాయి, గంజాయి బ్యాచ్ దగ్గర కూడితే గంజాయి బ్యాచ్ బుద్ధులే వస్తాయి, వ్యభిచార కొంపల దగ్గరికి అయితే వ్యభిచార బుద్ధులే వస్తాయి. చెప్తున్నాను కదా, వ్యభిచార కొంపల్లో తిరిగిన వ్యక్తులతో కలిస్తే ఆ వ్యభిచార కొంపల్లోనికి తిప్పుతారు వాళ్ళు వెళ్ళి. వాళ్ళకి ఏం ఆలోచనలు వస్తాయి? ఆ అమ్మాయి బాగుంటుందిరా, అక్కడ ఒక 1000 రూపాయలు ఇద్దాం, ఈ గుడిసెలోనే ఒక అమ్మాయి ఉన్నదిరా, వీనికి ఒక 1000 రూపాయలు ఇద్దాం, పదరా బాబు అని చెప్పి వ్యభిచార కొంపలో తీసుకెళ్ళిపోయి జీవితం అంతా సర్వనాశనం చేసుకుంటారు.
అంతే. మంచోళ్ళు తిరిగితే మంచి బుద్ధులు వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. అందుకోసమే నేను ఈ వీడియో పెట్టవలసి వచ్చింది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. దేవుడు తెలియపరిచిన ఈ వచనం కాబట్టి చాలా జాగ్రత్త వినమని అడుగుతూ దేవుని పేరిట మరొకసారి వందనాలు పలుకుతున్నాను.